అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురవే నమః. ఈ శరీరం పేరు Karuna, Eluru జిల్లా. quran లోని ఒక ఆయత్ని మనం తెలుసుకుందాము. రెండో సుర 42వ ఆయత్, అంటే రెండో అధ్యాయంలో 42వ వాక్యం. మీరు సత్యాన్ని అసత్యముతో కలిపి తారుమారు చేయకండి, మీరు సత్యాన్ని తెలిసి కూడా దాచకండి. సత్యాన్ని తెలిసి కూడా దాచకండి అని దైవ గ్రంథమైన quran లోనే ఇలా ఉందంటే మనకి ఎంతవరకు మనం ఆచరిస్తున్నాం, ఏం తెలుసు, మనం తెలుసుకున్నది ఎంత సత్యం ఎంత అసత్యం అనేది మనం ఒకసారి ఒక ఉదాహరణతో మనం తెలుసుకుందాము. అయితే ఒక muslim కుటుంబంలో ఒక ముసలాయన చనిపోయాడు, పెద్ద వయసు ఆయన. ఆయన చనిపోయి మళ్ళీ అదే కుటుంబంలో పుట్టాడు. పుట్టిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత మాటలు నేర్చుకున్న తర్వాత ఆ కుటుంబంలో వాళ్ళందరి గురించి చెప్పడము, అతను చిన్న వయసులో అతను అంతకుముందు ఉన్నప్పుడు జరిగినవన్నీ చెప్తుంటే అప్పుడు పెద్దలు మొత్తం ఆ కుటుంబంలో వాళ్ళంతా ఆ కుటుంబంలో చనిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి పుట్టాడని వాళ్ళకి నమ్మకం వచ్చింది ఈ పిల్లవాడి మాటలను బట్టి. అయితే ఆ కుటుంబంలో ఉన్న పెద్ద కూడా బోధకుడిగా ఉండేవాడు అనమాట. అయితే quran బోధకులుగా ఉన్నవాళ్ళు ఫస్ట్ నుంచి జన్మలు లేవని నమ్ముతున్నారు. అయితే మరి వీళ్ళ కుటుంబంలో చనిపోయిన పెద్ద ఆయనే మళ్ళీ పుట్టి గత జన్మల రహస్యాలన్నీ జరిగిపోయినాయి అన్నీ చెప్తుంటే నమ్మారు, తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎలాగైతే జన్మ లేవని నమ్ముతున్నారో, ఎలాగైతే అందరికీ చెప్తున్నారో, వాళ్ళ కుటుంబంలో ఒక విషయం జరిగిన తర్వాత కూడా మార్చి చెప్పకుండా అంతకుముందు ఎలాగైతే చెప్పారో ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నారు. కుటుంబంలో సత్యం కనబడుతుంది, జన్మలు ఉన్నాయని. అయినా కానీ ఆ సత్యాన్ని చెప్పకుండా ఇప్పటి వరకు వాళ్ళ పెద్దలు చెప్పిన విధానంలోనే ఫాలో అవుతూ ఇక్కడ జరిగిన నిజాన్ని దాచిపెట్టేసి అసత్యాన్నే చెప్తున్నారు. అందుకని quran లో మనకి ముందే ఇచ్చారనమాట, అసత్యాన్ని దాచకండి, సత్యాన్ని అందరికీ తెలియజేయండి అని. అయితే ఇలా ఈ ఒక్క quran గ్రంథంలోనే కాకుండా భగవద్గీత, బైబిల్, quran మూడు దైవ గ్రంథాల్లోనూ కూడా ప్రతి ఒక్కళ్ళు ఇలాగే కొంచెం అర్థం చేసుకోవడంలో లోపాలు ఉన్నాయి. అక్కడున్న వాక్యం కరెక్ట్గానే ఉంది. ఆ లోపాలని వెతికి తీసి బయటికి మనకు అందరికీ తెలియజేయడానికి ఎంతో ధైర్యం కావాలి. అంత ధైర్యంతో మనకి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు మనకి 100 గ్రంథాల రూపంలో అక్కడున్న లోపాలన్నింటినీ వెతికి తీసి మనకు అందివ్వడం జరిగింది. అలా చేయాలంటే ఎంతో ధైర్యం కావాలి, కానీ మనకి గురువుగారు అందించారు. అందుకు గురువుగారికి మరొకసారి నమస్కారం. అయితే ఈ గ్రంథాలన్నీ ప్రతి ఒక్కళ్ళు తెలుసుకొని, దైవ గ్రంథాన్ని అందరూ తెలుసుకొని ఆచరించి దైవ మార్గంలో పయనించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.